బీజేపీ వాళ్ళు భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నీ ఫోన్ వస్తుందన్నా.
నువ్వు చేది నువ్వు చేది నీ పని నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో బ్రదర్.
నీ ఫోన్ వస్తుంది మొత్తం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతర గీతాన్ని పాడదాం. స్టార్ట్. వందే.
నిమిషం మాట్లాడుతూ మళ్ళా ఈ ఎలక్షన్ నేను చెప్తున్న ఇంతకుముందు కూడా సాదా సీదా ఎలక్షన్ కాదు. ఈ ఎలక్షన్ తెలంగాణ రాష్ట్రానికి ఇంతటితో ముగిస్తున్నాను. మీరు అందరూ కూడా దయచేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మనం ఈ రోజు తొలిమెట్టు ఎక్కినామంటే రాబోయే స్థానిక ఎలక్షన్లలో ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, గ్రామ సర్పంచులు కానీ ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ ఈ రోజు అధికారంలోకి రావడానికి, గెలవడానికి అవకాశం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ రోజు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి వారి వారి బలపరిచినటువంటి ఇద్దరు అభ్యర్థులకు రాబోతున్న అభ్యర్థి అందరూ ఢిల్లీలో జరిగినటువంటి సాదా సీదా ఎలక్షన్లలోనే సాధారణమైనటువంటి ఓటర్స్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ మీకు అందరికీ తెలుసు. మేధావులు, విజ్ఞులు, చదువుకున్నటువంటి వాళ్ళు, డాక్టర్స్, లాయర్స్ ఈ యొక్క ఓటు.
అందరికీ నమస్కారం. మరి అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర బొగ్గు గనుల మరియు గనుల శాఖ మంత్రులు మంత్రివర్యులు, మరి అదేవిధంగా మరియు బొగ్గుల మల్కయ్య గారు, బొగ్గులయ్య గారు, మరి మాజీ ఎమ్మెల్యే గారు, మరి అదేవిధంగా గారు మహిళా మోర్చా అధ్యక్షులు, తమ తమ జాగాలో.